ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రస్తుత కాలంలో ప్రపంచం మొత్తం డబ్బు మీద ఆధారపడింది. ప్రజలు డబ్బు సంపాదించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల వల్ల కొందరు తొందరగా ధనవంతులైతే మరికొందరు మాత్రం పేదరికం అనుభవిస్తూ ఉంటారు. సంపాదించిన డబ్బు మొత్తం ఏదో ఒక రూపంలో ఖర్చయిపోయి నిత్యం ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటివారు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం వివిధ రకాల పూజలు, పరిహారాలను చేస్తూ ఉంటారు. మీ పేదరికం తొలగిపోయి మీరు త్వరగా ధనవంతులు కావాలంటే రావిచెట్టు దగ్గర ఒక పరిహారం చేస్తే చాలని వేదపండితులు చెబుతున్నారు. మన ఇంటిపై లక్ష్మీకటాక్షం ఉంటే జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. డబ్బు సమస్యలే ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని ఆరాధిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. విష్ణు దేవుడు ఎక్కడ ఉంటే అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి సంతోషపెట్టాలంటే విష్ణుదేవుడిని పూజిస్తే సరిపోతుంది. మన హిందూ ధర్మంలో రావిచెట్టును సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావిస్తారు. కాబట్టి రావిచెట్టును ఎవరు పూజిస్తారో వారికి తప్పక లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. గుడిలో ఉన్న రావిచెట్టు ముక్కోటి దేవతలతో సమానం. కాబట్టి దేవాలయంలో ఉండే రావిచెట్టు నీడలో నిలబడితే చాలు, మీ జాతకంలో ఉన్న అష్టమ శనిదోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ మెరుగుపడుతుందని, మీకు త్వరలోనే కుబేరయోగం వరించి జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారని పండితులు చెబుతున్నారు. రావిచెట్టులో త్రిమూర్తులు నివసిస్తారు. ఏదైనా ఒక మంగళవారం రోజున స్త్రీలు తలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళి గుడిలో ఉన్న దేవుడిని దర్శించుకుని గుడి ప్రాంగణంలో ఉండే రావిచెట్టు దగ్గరికి వెళ్ళండి. ముందుగా రావి చెట్టుకు నమస్కారం చేసుకుని రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించండి. మరీ ముఖ్యంగా రావి చెట్టు కింద పిండి దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే చాలు, ఆ విష్ణుదేవుడు మంచులా కరిగిపోయి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు లేకుండా రక్షిస్తాడు. బియ్యపిండితో ఒక పిండి దీపం తయారుచేసి అందులో ఆవునెయ్యి కాని నువ్వుల నూనెను కాని పోసి 5 వత్తులను వేసి రావి చెట్టు కింద దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఉన్న కోరికలను విష్ణు స్వరూపమైన రావి చెట్టుకు చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఎవరైతే ఈ శక్తివంతమైన పరిహారాన్ని చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. ఈ పరిహారం చేయడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం కలిగి మీరు ఖచ్చితంగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంది.
అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఒక రావి ఆకును పర్సులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ పర్సు ఎప్పుడు ఖాళీ అవ్వకుండా డబ్బుతో నిండిపోతూ ఉంటుంది. రావి చెట్టు వేర్లలో విష్ణుదేవుడు, చెట్టు కాండంలో పరమేశ్వరుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో శ్రీహరి, చెట్టు కాయలలో సకల దేవతలు కొలువై ఉంటారని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమే ఆ రావి చెట్టు. ప్రతి నెలలో ఒకసారి పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైనది. కాబట్టి ఏదైనా ఒక పౌర్ణమి రోజున 5 రావి ఆకులను తీసుకుని వాటికి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. రావి ఆకులంటే ధనలక్ష్మికి ఎంతో ఇష్టమట. కాబట్టి ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు రావి ఆకులను కడితే మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. అలాగే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రావి ఆకును తెచ్చుకుని శుభ్రంగా కడిగి ఆ రావి ఆకుపైన ఓం శ్రీ నమః అనే మంత్రాన్ని పసుపుతో రాసి మీ పూజ గదిలో పెట్టి ఆకుపైన పసుపు కుంకుమలు వేస్తూ ఇంట్లో పూజ చేయండి. రావి ఆకుపై రాసిన ఈ చిన్న మంత్రం చాలా శక్తివంతమైనది. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో ఈ రావి ఆకులు పెట్టండి. మీ డబ్బులకు ఆనే విధంగా రావి ఆకును పెట్టాలి. ఈ విధంగా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహం వల్ల వరదలా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అయితే ఒక్క ఆదివారం రోజున మాత్రం రావి చెట్టును ముట్టుకోకూడదు. ఆదివారం రావి చెట్టును పూజించడం నిషిద్ధం. ఆదివారం రోజున మాత్రం రావి చెట్టు నీడ మన మీద పడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ప్రతి ఆదివారం రోజున దరిద్ర దేవత రావి చెట్టులో నివసిస్తుందట. కాబట్టి ఆదివారం రావి చెట్టును పూజిస్తే మీ జీవితం దుర్భదారిద్ర్యంలో చిక్కుకుంటుంది. మనలో చాలా మందికి ఎప్పుడూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటివారు ఒక గ్లాసులో పసుపు నీళ్లను తీసుకుని రావి ఆకును ఈ నీటిలో ముంచి ఆ నీటిని మీ ఇల్లంతా చిలకరించండి. ఇలా చేస్తే ఇంటికి ఉన్న నరపీడ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు రావి ఆకుపైన దీపం వెలిగించి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. రావి ఆకు కాడను దేవుని వైపు ఉండేలా పెట్టి రావి ఆకు మీద దీపం కుంది పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే కాలసర్పదోషాలు తొలగిపోతాయి. రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేయడం వల్ల స్త్రీలకు సంతాన సౌభాగ్యం వరిస్తుంది.
అలాగే పెళ్లికాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు రావి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మీ కుటుంబానికి ఉన్న పూర్వజన్మకర్మలు, శనిగ్రహదోషాలు, రాహుకేతుదోషాలన్నీ తొలగిపోవాలంటే మీ పూజ గదిలో ఎల్లప్పుడూ 2 రావి ఆకులను పెట్టుకోండి. ఈ ఆకులు ఎండిపోగానే వాటిని ఏదైనా చెట్టు దగ్గర పెట్టి వేరే కొత్త ఆకులను తెచ్చుకోండి. ఈ విధంగా మీ పూజ గదిలో ఎల్లప్పుడూ రావి ఆకులను పెట్టుకుంటే మీ కుటుంబానికున్న నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి శుక్రవారం రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగిస్తే జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం విష్ణు స్వరూపమైన రావి ఆకును దిండు కింద పెట్టుకుని నిద్రిపోతే మీకున్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.